పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రాశి రాశిచక్రంలో నాల్గవది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉండి మంచి పనులు చెయ్యాలి అనేటువంటి తపన వీరికుంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వల్ల వీరికి చాలామంది స్నేహితులుంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కర్కాటకమనగా ఎండ్రకాయ. మరి ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లల్లో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా మళ్లీ నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూసేందుకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీన్ని అనుసరించి ఈ కర్కాటక రాశివారు గొడవలంటే అస్సలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తారు. ఇవి వీరి ప్రత్యేక గుణాలుగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి. అనగా ఈ రాశివారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తుంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కోసారి అతి విశ్లేషణ వలన సమస్యను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందువలన వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు తగ్గుతాయి. ఈ రాశివారు అందరూ గౌరవింపబడే వారిగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలుంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహం, ఆశ, సంతోషం వెల్లివిరిస్తే మరికొంతకాలం విషాదం, నిరాశ, దిగులు ఉంటాయి. ఈ రాశివారిని నమ్మించి మోసగించడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుదనం ఎక్కువ.
అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికుండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన ఎలాంటి మనుషులనైనా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని స్వంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యాన్నైనా చేయగలరు. వీరికి నచ్చిన వారి కోసం తమ ధనాన్ని, వస్తు సంపదను సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినా అనారోగ్యం కలిగినా ఏమాత్రం లెక్క చేయక సహాయం చేయడానికి ముందుంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం వీరికుంటుంది. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తుల యందు స్థిరపడతారు. అనగా వాహనాలు, నౌకలు, విమానాలు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేసేవారిగా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యం, వస్త్రాలు, తినుబండారాలు, పానీయాలు ఈ వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. Karkatak rasi వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. Karkatak rasi వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యాలున్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అనుకుంటూ ఉంటారు. ఈ Karkatak rasi వారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు. ఇల్లు తీర్చిదిద్దగల నేర్పరి, అదేవిధంగా ఆదాయ వ్యయాలందు జాగ్రత్త పడే వ్యక్తి. ఈ రాశివారికి గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం కలుగుతుంది. Karkatak రాశివారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ Karkatak రాశి వారికి చిన్నతనాన జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం రావచ్చు. అలసట, ఆయాసం, దాహం, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలున్నాయి. వార్ధక్యాన మధుమేహం, రక్తపోటు, ఉదరం, జీర్ణకోశానికి సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశముంది. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక Karkatak రాశివారు ధరించాల్సిన రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షలు ధరించాలి. ఇక Karkatak రాశివారు ధరించాల్సిన రత్నాలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు శివాలయంలో గురువారం నాడు శివుడికి అభిషేకం చేసి బంగారంతో చేయించిన పుష్యరాగం ఉంగరం చూపుడు వేలుకు ధరించాలి. శనగలు దానమివ్వాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు శివాలయంలో శివునికి అభిషేకం చేసి వెండితో తయారు చేసిన ఇంద్రనీలం ఉంగరం మధ్య వేలుకు ధరించాలి. అలాగే నల్ల నువ్వులు దానమివ్వాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు బుధవారం నాడు సూర్యుడు ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర పూజ చేసి చిటికెన వేలుకు బంగారంతో చేసిన జాతి పచ్చను ధరించాలి. పెసలు దానమివ్వాలి.